ముందుగా మనం పైపుల గురించి అయితే కర్టెన్ రాడ్ పైపుల గురించి తెలుసుకుందాం. ఇవి వచ్చేసి ముప్పాతిక అంగుళం సైజుల్లో అవైలబుల్గా ఉంటాయి. పైపు లెంత్ వచ్చేసి 10 అడుగులు, 12 అడుగులు, 15 అడుగులు లెంతుల్లో పొడుగు అనమాట. పైపు పొడుగు ఆ లెంత్లో మనకైతే ఉంటాయి ఈ కర్టెన్ రాడ్ పైపులు. ఈ 12 అడుగుల లెంత్ పైపులు ఎక్కువగా మనం మార్కెట్లో ఉంటాయి. ఇంకా ఆ 12 అడుగుల లెంత్ రేటు చూసుకున్నట్టయితే అంగుళం పైపు అయితే 12 అడుగుల పైపు సుమారుగా 350 నుంచి 400 ఉంటుంది. ఈ ముప్పాతిక పైపు వచ్చేసి 250 నుంచి 300 ఉంటుంది అనమాట, 12 అడుగుల లెంత్. ఈ రాడ్స్ అనేవి ఎస్ఎస్ అనమాట. ఈ అంత తొందరగా తుప్పు అయితే పట్టవు, నీట్గా ఉంటాయి చక్కగా. ఇంకా వీటిని ఎలా ఇన్స్టాల్ చేస్తారు, ఇన్స్టాల్ ఛార్జీ ఎంత తీసుకుంటారు, ఇంకా సైడ్ హోల్డర్స్ అనేవి, హ్యాంగింగ్ హోల్డర్స్ అనేవి ఏ ఏ టైప్స్లో ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మీకు చెప్తాను. ఫస్ట్ మనం ఇన్స్టాలేషన్ చూద్దాం. ఇక్కడ విండో అనమాట. ఇది విండోకి అటువైపు ఇటువైపు అవి రాడ్ హ్యాంగింగ్ హోల్డర్స్ అనమాట. ఈ నార్మల్ అనమాట, నార్మల్ టైప్. ఈ డ్రిల్లింగ్ వేసి 2 స్క్రూస్ అయితే బిగించేయడమే రాయల్ బ్లేక్ కొట్టి. ఈ నార్మల్ హోల్డర్స్ అనేవి ఒక 50 రూపాయలు అలా ఉంటాయి అన్నమాట. ఇన్స్టాల్ చేసినందుకు వచ్చేసి ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్కి ఇంకా ఎన్ని విండోలు, ఒక 4-5 విండోస్, 4-5 దర్వాజాలు ఉంటాయి కదా, వీటికి వచ్చేసి ఇన్స్టలేషన్ ఛార్జ్ వచ్చేసి ఒక 1500 అయితే తీసుకుంటాం. ఇప్పుడు నేను బిగించే ఈ క్లాంప్ సెట్ రేటే నేను చెప్పింది. ఒక క్లాంప్ సెట్ వచ్చేసి 55 రూపాయలు, 50 రూపాయలు అలా ఉంటాయి. ఈ సైడు క్లాంప్ సెట్లు ఈ హోల్డ్ అయ్యాయి, ఈ రాడు హోల్డ్ అయ్యాయి, ఇంకా చాలా టైప్స్ ఉంటాయి. అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇవి అయితే 55 రూపాయలు ఉంటాయి, కానీ ఇంకా వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. అవి 150, 200 సెట్ వచ్చేసి అలా ఉంటాయి. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. మీరు ఈ టైప్ పెట్టుకోవాలనుకుంటే, డిఫరెంట్ డిఫరెంట్ పెట్టుకోవాలనుకుంటే ఈ క్లాంప్ సెట్లు చూడొచ్చు. పైప్ క్లాంప్ సెట్లు వేరుగా ఉన్నాయి, ఇలా యూ షేప్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇలాంటివి కొనుక్కోవాలి మీరు. ఈ సెట్ కొని మళ్ళీ అటు ఇటు అవి అందానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అవి మీరు ఏవి కావాలంటే అవి కొనుక్కోవచ్చు. ఇవి అయితే కొంచెం కాస్ట్ ఉంటాయి. ఇందాక మనం చూసినవి అయితే 50 రూపాయలు అలా పడతాయి. ఇవి అయితే ఒక్కో సెట్ వచ్చేసి 150, 200, 250 అలా రకాన్ని బట్టి ఇంకా వాటిని బట్టి ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు కాస్ట్ ఎస్టిమేషన్ కూడా సుమారుగా అయితే మీకు చెప్తాను. సుమారుగా ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్కి ఒక అంగుళం సైజు పైపులు 6 పట్టినాయి అనుకోండి, 6 ఇంటూ 350 2100 అనమాట. క్లాంప్ సెట్లు ఒక 10 పట్టినాయి అనుకోండి, 550 అయిద్ది. ఇన్స్టలేషన్ ఛార్జీ ఒక 1500 అయిద్ది. మీరు కర్టెన్స్ కొనుక్కోవడానికి ఒక 2000 అయిద్ది. సుమారుగా ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్కి వచ్చేసి 6,150 రూపాయలు అయిద్ది. మీరు మీ ఇంటికి కర్టెన్ వర్క్ చేసుకోవడానికి సుమారుగా 5 నుంచి 6 వేల దాకా అయితే అయ్యిద్ది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.